హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ తులసి భానుగారి మనసు కథలు శీర్షిక నుండి నందిని అనే కథ. ఇక కథలోకి వెళ్దామా? ఆనంద్ ప్రసన్న మంచి జంట. వారికో బంగారు చిట్టి తల్లి నందిని. కూతురు అంటే చాలా అపురూపం ఆనంద్కి. కూతురు మొహంలో నవ్వు తప్ప బాధ కనపడకూడదు అన్నట్టు అరచేతుల్లో పెట్టుకుని పెంచాడు. నా బంగారు తల్లి అని పిలుస్తూ రోజు మురుసుకుంటూ ఉండేవాడు తన కూతుర్ని చూసుకుని. ఎంత ప్రేమ ఉన్నా కుటుంబంలో క్రమశిక్షణతో కూడిన వాతావరణం ఉండాలని కూడా ఆలోచించుకునుంటే చాలా బాగుండేది. డబ్బులు వెదజల్లి ఎంత ఖరీదైన వస్తువైనా కూతురు అడగ్గానే ముందు వెనక ఆలోచించకుండా కొనేసేవాడు. ఆ బహుమతి కూతురుకిచ్చి కూతురు కిలకిలా నవ్వితే తాను గుండెల నిండా తృప్తిగా గాలి పీల్చుకునేవాడు. ప్రసన్న నందుని మంచి చెడు తెలిసేలా పెంచాలని ప్రయత్నించి ఎప్పుడన్నా ప్రసన్న నందుని ఒక్క మాట విసుక్కున్నా ఆనంద్ ఊరుకునేవాడు కాదు. నా చిట్టి తల్లి, నా వరాల మూట నవ్వుతూ ఉండాలి, నువ్వు విసుక్కుని దాన్ని ఏడిపించవద్దు అని ప్రసన్నని వారించేవాడు. అయ్యో, ఇలా పెంచితే ఇప్పుడు మన దగ్గర ఉన్నప్పుడు బానే ఉంటుంది, ఎల్లకాలం మన దగ్గరే ఉండిపోదుగా. రేపు మరో ఇంటికి వెళ్ళి అక్కడ ఏదైనా చిన్న సమస్య వచ్చినా తట్టుకోలేదు. ఇంత సున్నితంగా పిల్లల్ని పెంచకూడదు అని కొంచెం గట్టిగానే ఆనంద్కి చెప్పేది ప్రసన్న. సరే అని భార్య కోసం కొన్నిసార్లు నందుని భార్య మందలించి బుద్ధులు నేర్పుతుంటే కష్టంగానే ఉన్నా సహించి ఊరుకునేవాడు ఆనంద్. ఆ రోజు కూతురికి ఓణీల ఫంక్షన్. నిజంగా బంగారాన్నే కల్పించి ఒక ఓణి తయారు చేయించాడు. మెడలోకి పొడుగ్గా స్వాతిహారం చేయించి కూతురిని రాణిలా అలంకరించేలా అన్నీ అమర్చాడు ఆనంద్. నందినికి ఒక్కటే అనిపించేది, నాకిష్టమైతే మా నాన్న నా కోసం ఏదైనా చేస్తాడు అని. ఫంక్షన్లో అందరూ నందు బంగారు బొమ్మలా ఉంది, ఏ రాజకుమారుడు గుర్రం మీద వచ్చి తన రాజ్యానికి మహారాణిని చేసేస్తాడు అని అతిశయాలు మాట్లాడి వెళ్లారు. ఓ రోజు నందిని తన క్లాస్మేట్ ఆదిత్యతో ఐస్ క్రీం షాప్లో ఐస్ క్రీం తింటూ సరదాగా మాట్లాడుకుంటూ ఏదో చిన్న విషయానికి గొడవేసుకుని ఐస్ క్రీం మొత్తం ఆదిత్య నెత్తి మీద పడేసి నందిని కోపంగా బయటకు వెళ్ళిపోతోంది. ఆదిత్య కూడా కోపంగా తన ఐస్ క్రీంని నందిని మీదకు విసిరేశాడు.
ఇదంతా అప్పటికే ఆఫీస్ పని మీద కొలీగ్తో అక్కడికొచ్చి కూర్చున్న ఆనంద్ చూశాడు. వెంటనే లేచి వెళ్ళి ఆదిత్య చెంప చెల్లుమనిపించాడు. ఆదిత్యకు కోపం వచ్చింది. ఎర్రబడ్డ కళ్లతో చెంప పట్టుకుని ఆదిత్య ఆనంద్ని కోపంగా చూస్తున్నాడు. అయ్యో నాన్న, ఎందుకు ఆదిని కొట్టావు? ఇవన్నీ మాకు మామూలే, ఎందుకు నీకంత పిచ్చి కోపం అని తండ్రిని అందరిలో నిలదీసింది నందిని. తన వయసుకి కూడా విలువేయకుండా కూతురు అందరిలో తనని ప్రశ్నించడం కష్టంగా అనిపించింది ఆనంద్కి. అయినా సరే నందుని చేత్తో దగ్గరకు పొదుపుకుని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంకో రోజు ప్రసన్న కోపంగా ఆనంద్కి తన ఫోన్ తీసుకొచ్చి చూపించింది. చూడండి, మీ అతి గారాబం వల్ల నందు ఏమేం చేస్తుందో. ఫేస్బుక్లో తన ఫోటోలు చూడండి. ఆదిత్యతో ఇలా ఫోటోలు దిగి సోషల్ నెట్వర్క్లో పెడితే తనని చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అంటారే తప్ప నందు ఇలా ఉండకూడదమ్మా అని ఏ రోజైనా కూతురికి జాగ్రత్తలు చెప్పారా? మొక్కై వంగనిది మానై వంగదు అనే సామెత తెలియదా? ఇప్పుడు చెప్పినా మన మాటలు వినకుండా తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తోంది. నాకేదో భయంగా ఉంది మీ ఇద్దరి నిర్లక్ష్యాలు చూస్తుంటే అని బాధపడింది. ఇప్పటి రోజుల్లో అందరూ పిల్లలు అలానే ఉంటున్నారుగా, నువ్వు ఊరికే విషయాన్ని పెద్దది చేయకు అని ఆనంద్ ప్రసన్న మాటలు తేలిగ్గా తీసి పారేశాడు. ఇంకో రోజు పొద్దున్నే ప్రసన్న నందు గదిలోకి వెళ్ళి గట్టిగా కేక పెట్టింది. ఏమండి, త్వరగా రండి, నందు నా బంగారం ఏమైందమ్మా అని నోటి నుంచి నురగలు వస్తూ స్పృహలేని స్థితిలో ఉన్న కూతుర్ని చూసి తల్లడిల్లిపోతోంది ఆ కన్న తల్లి. ఆనంద్ పరిగెత్తుకెళ్ళి తన చేతుల్లో కూతుర్ని మోసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ చెప్పింది విని ఆనంద్ తల పట్టుకుని కూర్చున్నాడు. నందు ముందు రోజు రాత్రి హానికరమైన మత్తు పదార్థాలు తీసుకున్నందువల్ల శరీరం ఒక రకమైన హానికి లోనైంది అని తెలిసింది. ఇంకొంచెం మత్తులోకెళ్ళి ఉండుంటే నందు ప్రాణానికే ప్రమాదం వచ్చేది, లేదా కోమాలోకి వెళ్ళిపోయి ఉండేది అని డాక్టర్లు చెప్పారు. 2 రోజుల తర్వాత నందుని అడిగితే చెప్పింది. ఆ రోజు పార్టీకి నాన్న ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళింది. ఆదిత్య చెప్పాడు, కొంచెం ఖర్చైనా మజా వచ్చే వస్తువు ఒకటి దొరుకుతుంది, కానీ డబ్బులు సరిపడా లేవు అని. అడిగితే నందు తన డబ్బులు ఆదికి ఇచ్చేసింది. గంట తర్వాత ఆది నందు కూల్ డ్రింక్లో ఒక వస్తువు కలుపుకుని తాగారు. హాయిగా గాల్లో తేలిపోయారు. హుషారైన పాటలు, సరదా కబుర్లు. ఆదిత్య నందు కొత్త బంగారు లోకంలో విహరించామనుకున్నారు. కానీ మర్రోజు పొద్దున్నే దాదాపు మృత్యుద్వారం వరకు వెళ్లాల్సి వచ్చింది నందుకి.
అదంతా విన్న ఆనంద్ పిచ్చి ఆవేశంతో ఆదిత్యను కొట్టడానికి బయలుదేరాడు. ప్రసన్న ఆనంద్ని ఆపబోతే విడిపించేసుకుని విసురుగా వెళ్ళబోయాడు. అక్కడే అదంతా చూస్తూ వింటూ ఉన్న ఆనంద్ ప్రాణమిత్రుడు ప్రసాద్ ఆనంద్ని గట్టిగా పట్టుకుని ఆపి కారిడార్లోని బల్ల మీద కూర్చోబెట్టి ఓ గ్లాసు నీళ్లిచ్చి తాగమన్నాడు. అసహనంగా, కోపంగా ఊగిపోతున్నాడు ఆనంద్. ప్రసాద్ చెప్పాడు, ఆనంద్, నేను నీకో కథ చెప్తాను, వింటావా అని. ఆనంద్ హేళనగా చూశాడు ప్రసాద్ వైపు. ఇది కథ వినే సమయమా అన్నట్టు. అది పట్టించుకోకుండా ప్రసాద్ కథ చెప్తున్నాడు. ఒకచోట ఒక రిటైర్ అయిన పెద్దాయన, ఒక టెక్నాలజీ తెలిసిన అబ్బాయి పక్కపక్క ఇళ్లల్లో ఉన్నారు. ఇద్దరూ తమ తమ ఇంటి ముందు స్థలంలో ఒకే రకం మొక్కలు పెంచుతున్నారు. పెద్దాయన రోజు ఒకే సమయానికి కొంచెం నీళ్లు మొక్కలకి పోసి ఇహ తన పనుల్లో మునిగిపోయేవాడు. యువకుడేమో మొక్కలకు నీళ్లు పోస్తూ తన టెక్నాలజీతో ఇంకొన్ని ఎరువులు వేస్తూ మధ్య మధ్యలో మొక్కలకి ఇంకొన్ని నీళ్లు పోస్తూ ఎక్కువ శ్రద్ధ పెట్టాడు. కొన్ని నెలలకు ఇద్దరి మొక్కలు పెద్దవయ్యాయి. పెద్దాయన మొక్క చూడ్డానికి బానే ఉంది. యువకుడి మొక్కలు నిండుగా, ఆకుపచ్చగా, ఎక్కువ అందంగా కనిపిస్తున్నాయి. ఓ రాత్రి వేళ పెద్ద గాలివాన వచ్చింది. ఆ మర్రోజు పొద్దున్నే చూస్తే పెద్దాయన మొక్క పెద్దగా చెక్కు చెదరలేదు, దృఢంగా నిలబడి ఉంది. యువకుని మొక్కలు అన్నీ మట్టిలోంచి వేళ్లతో సహా బయటకు వచ్చేసి వేళ్లాడిపోయి ఉన్నాయి. అది చూసి యువకునికి ఆశ్చర్యం వేసి పెద్దాయనని అడిగాడు, నేను ఎంతో శ్రద్ధ పెట్టాను, మీరేమో కేవలం ఒక్కసారి నీళ్లు పోసి వదిలేసేవారు. మరి నా మొక్కల కంటే మీ మొక్కలకు అంత బలం ఎలా వచ్చింది అని. పెద్దాయన చెప్పాడు, మొక్కకి అవసరానికి సరిపడా నీళ్లు ఒక్కసారి పోసి వదిలేశాను. మొక్కలకు సహజంగా ఉండే ప్రక్రియ తమకి అవసరమైన ఆహారాన్ని తాము వెతుక్కుంటాయి. ఆ వెతుకులాటలోనే వాటి వేర్లు ఇంకొంచెం మట్టి లోపలికి వెళ్ళి స్థిరపడ్డాయి. అందుకే వాటి మూలాలు బలపడ్డాయి. నువ్వేమో మొక్కల వేర్లు కష్టపడాల్సిన, ప్రయత్నించాల్సిన అవసరం లేకుండా అన్నీ అమరిస్తే మొక్కల వేర్లు ఇంకా మట్టి లోపలికి చొచ్చుకుపోవలసిన అవకాశం మీరే మొక్కలకు లేకుండా చేశారు. అందుకే వేర్ల మూలాలు బలంగా లేక వీచిన ఒక్క గాలివానకే నేల కొరిగిపోయాయి నీ మొక్కలు అని జీవన సారాన్ని, పెంపకం తాలూకు అసలైన కిటుకుని పెద్దాయన బోధించారు. ఆనంద్, నువ్వు నందుకి లోకం తెలుసుకోకుండా పెంచావు. నువ్వు తనకి సమకూర్చేవి నువ్వెంత కష్టపడితే తనకొచ్చాయో నందుకి కనీస అవగాహన లేకుండా పెంచావు. తను చేసే ప్రతి పని తనకు ఆనందాన్ని ఇస్తుందా లేదా అని చూసావే కానీ అవి తనకి ఎంతవరకు మంచో చెడో నువ్వు ఏ రోజు విడమర్చి చెప్పలేదు. నా సంతోషం కోసం నేనేది చేసినా నాన్న నన్ను ఏమీ అనడు అనే ఒక భావన నందినికి స్థిరపడిపోయి తనకి తన జాగ్రత్తల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అనేట్టుగా నువ్వే రక్షించేస్తావు అనేలాగా పెంచేశావు. దానివల్ల తన కోసం తాను తీసుకోవలసిన కనీస భద్రత కూడా తాను తీసుకోకుండా వదిలేసింది. ఈరోజు nandini ఉన్న ఈ పరిస్థితికి ఆదిత్య కంటే ఎక్కువ నీ తప్పే నాకు కనిపిస్తోంది మరి అని ఒక సత్యాన్ని ఆనంద్కి వివరించాడు ప్రసాద్, ఒక మంచి స్నేహితునిలా. పిల్లల చేతులకి వారేది కోరితే అది ఇచ్చేస్తే వారికి ఆ వస్తువు ఎలా వచ్చిందో తెలీదు. అమ్మనో నాన్ననో అడిగితే చాలు, అంటే ఒక్క లైటు వెలిగించడానికి ఒక స్విచ్ నొక్కితే చాలు అన్నట్టుగా పెంచేస్తే వారికి ఏదన్నా పొందాలంటే ఒక ప్రయత్నం చేయాల్సి ఉంటుంది, శ్రమ పడాల్సి ఉంటుంది అన్న నిజం తెలియదు. తల్లి తండ్రి కష్టాన్ని గుర్తించలేరు కూడా. పిల్లలకు జాగ్రత్తగా నడవడం ఎలానో నేర్పి వదిలేయాలి. వారు నడవాల్సిన మంచి దారి వారే వేసుకోవాలి. అన్ని విషయాల్లో వారికి దిశానిర్దేశం చేయవచ్చేమో కానీ మంచి దిశను వారే నిర్ణయించుకోగలిగే వివేకాన్ని పిల్లలకు అలవాటు చేయాలి. ప్రేమ మంచిదే, అతి ప్రేమ అనర్థం. రక్షణ అవసరం. అతి రక్షణ పిల్లలకు స్వతంత్రంగా నడవడం మర్చిపోయేలా చేసి చివరకు వారు ఏ దారిలో నడవాలో వారికే తెలియనట్లుగా తయారు చేస్తుంది. డబ్బులు అవసరమైనంత పిల్లలకు ఇవ్వొచ్చు, కానీ ఎక్కువ మొత్తంలో డబ్బులిచ్చి వారి నాశనానికి వారే కారణమయ్యేలా చెడగొట్టకూడదు. ముందు నువ్వు నీ ఇష్ట ప్రకారం ఏది చేసినా తప్పులేదు అన్నట్టు అతి గారాబం చేసి ఒక వయసు వచ్చాక నీ ఇష్టం నాకు నచ్చలేదు అంటే అప్పటి వరకు ఉన్న అలవాట్లు వారిని వారి పెద్దవారి మాటను విననట్లుగా తయారు చేయొచ్చు. పెంపకంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తేనే మన పిల్లలకు మనం మంచి చేసిన వారం అవుతాం. ముందు చూపు లేకుండా మంచి చెడు తెలియకుండా పెంచితే మనమే మన పిల్లల జీవితాలను పాడు చేసిన వారం అవుతాం. మన మనశ్శాంతిని కూడా మనమే చేజేతులా పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఇదండి తులసి భానుగారి మనసు కథలు శీర్షిక నుండి nandini అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.